నమస్కారం భక్తులారా, మీరు చూస్తున్నారు Sanatana Dharmam trending Raju devotional channel. ఈరోజు మనం వినబోయే విషయం చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. మన జీవితాన్ని ఆరోగ్యం, ఆయుష్, సంపద, సుఖశాంతిని ఇచ్చే మహోత్సవం అదే రథసప్తమి గురించే. చాలామందికి తెలుసు రథసప్తమి అంటే సూర్యుడికి పండుగ అని. కానీ అసలు నిజం ఏమిటంటే ఇది సూర్యనారాయణ స్వామి జయంతి. ఇది ఆరోగ్య పండుగ. ఇది పాపాల నుంచి విముక్తి ఇచ్చే పుణ్యదినం. ఈ వీడియో చివరి వరకు పూర్తిగా చూస్తే మీకు రథసప్తమి గురించి పూర్తి అవగాహన మాత్రమే కాదు, పూజా విధానం, చేయాల్సినటువంటి పనులు, తప్పక చేయాల్సిన ఉపాయాలు అన్నీ తెలుస్తాయి. ఇప్పుడే మొదలు పెడతాం. రథసప్తమి అంటే ఏమిటి భక్తులారా? మాఘశుద్ధ సప్తమి రోజున వచ్చే పండుగనే రథసప్తమి అంటారు. ఈరోజు ఎందుకు రథసప్తమి అంటారు? సూర్యుడు ఏడు కొండల మీద ఏడుగురి గుర్రాలతో మహారథంపై భూమిని సంచరిస్తాడని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఏడు గుర్రాలంటే ఏడు రంగులు. ఇంద్రధనుస్సు మనకి వర్షంలో కనిపిస్తుంది కదా, అలాగా. ఏడు గుర్రాలంటే ఏడు రోజులు. ఏడు గుర్రాలు అంటే మన శరీరంలో ఏడు చక్రాలు, శరీర శక్తి కేంద్రాలు అంటారు వాటిని. అందుకే ఈరోజు సూర్యుడిని పూజిస్తే మన శరీరానికి శక్తి, మన మనసుకు తేజస్సు, మన జీవితానికి విజయం వస్తుంది. ఇంకొక ముఖ్య విషయం, రథసప్తమి రోజు నుంచే సూర్యుడు ఉత్తరాయణ కాలంలో బలంగా ప్రయాణం చేస్తాడు. అంటే చలి తగ్గి వేడి పెరగడం మొదలవుతుంది. మన శరీరంలో కూడా అదే మార్పు వస్తుంది. చలిలో కఫం పెరుగుతుంది, వేడిలో జీర్ణశక్తి బలపడుతుంది. అందుకే ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది రథసప్తమి అంట అంటే ఏమిటో చెప్పాను. ఇప్పుడు మీకు రథసప్తమి వెనుకాల ఉన్నటువంటి ఒక పురాణ కథను చెబుతాను భక్తులారా. రథసప్తమి ఎందుకు అంత పవిత్రమైనది అన్న కథ చెప్తాను. ఒక రాజు ఉండేవాడు, పేరు యశోవర్మ అని కొన్ని పురాణాల్లో వస్తుంది. అతనికి సంతానం లేదు. ఎన్ని పూజలు చేసినా ఫలితం రాలేదు. ఒకరోజు ఒక మహర్షి వచ్చి ఇలా చెప్పారు, రాజా, నువ్వు పూర్వజన్మలో ఒక తప్పు చేశావు, అందుకే సంతానం లేదు. కానీ ఈ జన్మలో మళ్ళీ సూర్యారాధన చేస్తే సంతానం, ఆరోగ్యం, రాజ్యభాగం అన్నీ వస్తాయి. అప్పుడు మహర్షి చెప్పిన విధంగా రథసప్తమి రోజున సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి, ఉపవాసం చేయాలి, దానం చేయాలి, సూర్యనామం చేయాలి. అలాగా చేస్తే రాజుకు కొన్ని రోజుల తర్వాత రాజుకు సంతానం కలిగింది. దేశంలో వర్షాలు పడ్డాయి. ప్రజలందరికీ కష్టాలు తగ్గాయి. ఈ కథ మనకి ఏం చెబుతుంది? సూర్యుడిని గౌరవిస్తే జీవితమే మారిపోతుంది. ఇది రథసప్తమి వెనకాల ఉన్నటువంటి పురాణ కథ భక్తులారా. భక్తులారా, రథసప్తమి రోజున తప్పక చేయాల్సినటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తాను. ఈరోజు కొన్ని పనులు చేస్తే తప్పకుండా మంచి ఫలితం వస్తుంది. ఒకటి, సూర్యోదయం ముందే లేవాలి. రథసప్తమి రోజు బ్రహ్మముహూర్తంలో లేవడం చాలా ఉత్తమం. రెండు, స్నానం. స్నానం అంటే కూడా ప్రత్యేకం. కొంతమంది ఏం చేస్తారు, స్నానం చేసేటప్పుడు తలపై ఏడు రకాల ఆకులు పెట్టుకుని స్నానం చేస్తారు. కొంతమంది జిల్లేడు ఆకులు, కొంతమంది తులసి, వేప, రేగు, రావి, మారేడు, వాళ్ళ వాళ్ళ ప్రాంతంలో దొరికే ఆకులను పెట్టుకుని స్నానం చేయొచ్చు. ఇది ఎందుకంటే ఆకుల్లో ఔషధ గుణాలు ఉంటాయి. ఇవి చర్మ వ్యాధుల్ని తగ్గుతాయి, శరీరానికి శక్తి పెరుగుతుంది. సరే, మీకు ఆకులు దొరకపోతే మీ ప్రాంతంలో పర్వాలేదు, సాధారణ స్నానం కూడా పుణ్యమే. మూడు, సూర్యునికి అర్ఘ్యం ఇవ్వాలి. ఇది చాలా ముఖ్యమైనది. ఒక రాగి పాత్ర తీసుకుని దాంట్లో నీరు తీసుకుని అందులో పువ్వులు, అక్షంతలు, కుదిరితే కొద్దిగా ఎర్ర చందనం వేసి సూర్యునికి అర్ఘ్యం ఇవ్వాలి. అర్ఘ్యం ఇచ్చేటప్పుడు ఇలా చెప్పండి: ఓం సూర్యాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం భాస్కరాయ నమః. ఇది. దీని తర్వాత చివరగా మీరు చేయాల్సినటువంటిది దీపారాధన. సూర్యుడి దగ్గర గుడిలో కానీ, సూర్యుని గుడిలో కానీ, ఇంట్లో కానీ సూర్యునికి దీపం పెట్టండి. ఇకపోతే ఇప్పుడు రథసప్తమి ప్రతి ఒక్కరు కూడా సులువుగా చేసుకునే ఒక చిన్న పూజా విధానం చెబుతాను భక్తులారా. ఇప్పుడు ఆ పూర్తి పూజా విధానం ఏంటంటే, పూజకు పసుపు, కుంకుమ, పువ్వులు, దీపం, నైవేద్యం. నైవేద్యంగా పాయసం కానీ, బెల్లం కానీ, అరటిపండ్లు కానీ తీసుకోవచ్చు. అర్ఘ్యం వదలడానికి రాగి గ్లాస్ తీసుకోండి. ఈ పూజా విధానం ఎలా చేయాలంటే, మొదటగా స్నానం చేసి శుభ్రంగా కూర్చోవాలి. తరువాత దీపం వెలిగించాలి. సూర్యుడికి తూర్పుగా కూర్చుండవడం కానీ, లేదు సూర్యుడి ఫోటో కానీ, లేదు సూర్యదేవుడిని కానీ మనసులో స్మరించాలి. సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి. ఈ మంత్రం చెప్పి అర్ఘ్యం ఇవ్వండి. ఓం భాస్కరాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్.
మళ్ళా చెప్తున్నాను భక్తులారా, ఓం భాస్కరాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో సూర్యః ప్రచోదయాత్. ఇది మూడు సార్లు కానీ, పదకొండు సార్లు కానీ, లేదా ఇరవై ఒక్క సార్లు కానీ జపించండి. చివరగా నైవేద్యం పెట్టి ప్రసాదాన్ని మీరు తీసుకోండి. ఇది నేను రథసప్తమి రోజున చేయాల్సి ఉంటే ఒక చిన్ని పూజ. రథ రథసప్తమి రోజున దానం చేయాలి. ఏం దానం చేయాలి భక్తులారా? ఈరోజు దానం చేస్తే పుణ్యం చాలా ఎక్కువగా ఉంటుంది. దానం చేయాల్సినవి ఏంటంటే గోధుమలు కానీ, సూర్యుడికి అత్యంత ఇష్టమైనటువంటి గోధుమలు కానీ, బియ్యము కానీ, బెల్లము కానీ, నువ్వులు కానీ, బట్టలు కానీ, దీపానికి నూనె కానీ, పండ్లు కానీ. ఎంత పెద్ద దానం చేయలేకపోయినా ఒక చిన్న దానం కూడా చాలా విలువైనది. వీటిల్లో ఏదైనా చేయొచ్చు. దానం అంటే దేవుడికి చూపేటువంటి భక్తి. కావున రథసప్తమి రోజు చేయాల్సిన దానం మీకు తెలియజేశాను భక్తులారా. అదేవిధంగా రథసప్తమి రోజున పాటించకూడనివి కొన్ని ఉన్నాయి జాగ్రత్తలు. ఆ రోజు కొన్ని పనులు చేయకపోవడమే మంచిది. ఏమవి? అబద్ధం మాట్లాడకూడదు, ఎవరికైనా చెడు చేయకూడదు, కోపం ఎక్కువ చేయకూడదు, అంటే కోపం ఎక్కువ ఉండకూడదు, మద్యం మాంసాహారానికి దూరంగా ఉండాలి, నెగిటివ్ మాటలు శాపనార్థాలు చేయకూడదు. ఈరోజు మన మాటలకు శక్తి ఎక్కువ ఉంటుంది. ఇది రథసప్తమి రోజున పాటించకూడనివి. భక్తులారా, రథసప్తమి వల్ల వచ్చే ఆరోగ్య ప్రయోజనాలు ఇప్పుడు మీకు చెప్తాను. రథసప్తమిని మన పెద్దలు ఎందుకు ఆరోగ్య పండుగగా చెప్పారంటే, సూర్య నమస్కారాలు, సూర్యుడికి అర్ఘ్యం, ఉదయం సూర్యకాంతితో నిలబడడం, ధ్యానం చేయడం, దీనివల్ల విటమిన్ డి బాగా వస్తుంది, ఎముకలు బలపడతాయి, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, మానసిక ఒత్తిడి తగ్గుతుంది, శరీరంలో తేజస్సు పెరుగుతుంది. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరికీ ఇది మంచిది. ఇది రథసప్తమి వల్ల సూర్యుడిని పూజించడం వల్ల వచ్చే ఆరోగ్య ప్రయోజనాలు. భక్తులారా, చివరగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ రథసప్తమి రోజు కనీసం ఈ మూడు పనులు తప్పగా చేయండి. ఉదయం సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వండి, ఓం సూర్యాయ నమః అని మీ శక్తి కొలుగు కొలది జపించండి, చిన్ని దానం చేయండి. ఇలా చేస్తే మీ జీవితంలో ఆరోగ్యం, సంపద, విజయం తప్పకుండా వస్తుంది. భక్తులారా, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీరు ప్రతిరోజు దేవుని భక్తి వీడియో చూడాలంటే ఇది మీ ఛానల్ Sanatana Dharmam trending Raju devotional. ధన్యవాదాలు భక్తులారా. ఓం సూర్యాయ నమః.